మనం మాట్లాడే మాట మనకి దుఃఖం తీసుకురాకూడదు. మనకు వచ్చే ఆలోచన మనకి దుఃఖం తీసుకురాకూడదు. మనం చేత్తోటి చేసే పని మనకి దుఃఖం తీసుకురాకూడదు. ఈ మూడే మనకి శాంతి. మనం ఆ శాంతి స్థానానికి, ఆ శాంతి స్థానంలో మనం ఆ శాంతి స్థానాన్ని పొందాలంటే ఈ మూడే మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఒకటేంటి మాట, ఒకటేంటి మాట. వాక్ వ్యాపారం జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బు కాడ కొంచెం అజాగ్రత్తగా ఉన్నా పర్వాలేదు, కానీ మాట కాడ జాగ్రత్త పనికి రాదు, అశ్రద్ధ పనికి రాదు. తర్వాత మనోనిగ్రహం. మీరు ఇంటికాడ పని చేసుకున్నప్పుడు ఎప్పుడైనా బద్ధకం పనికి వస్తున్నామో, కానీ మీ మనస్సు నియమించుకోవటంలో బద్ధకం పనికి రాదు. మన మాట మనకి దుఃఖం తీసుకురాకూడదు ఫ్యూచర్లో. తర్వాత మన తలంపు మనకి దుఃఖం తీసుకురాకూడదు. మన చేత మనకి దుఃఖం తీసుకురాకూడదు. అది ముందు మనకు ఈ ఫండమెంటల్గా ఇది తెలుసుకుంటే సరిపోతుంది కొంత దూరం మనకి. ఏమయ్యా, నువ్వు చెప్పే మంచి మాటలు, నువ్వు చేసే మంచి పనులు, నీకు వచ్చే మంచి తలంపులు, నీకు వచ్చే మంచి సంకల్పాలు, నీకు వచ్చే మంచి సంకల్పాలు నీ మనస్సుని శుభ్రం చేయవని, నీ మనస్సుని ఇస్త్రీ మడతలాగా చేయవని, నీ మనస్సులోని మురికంతా పోగొట్టదని నీకెవరైనా చెప్పారు అయ్యా? నీకెవరైనా చెప్పారా? నీ మంచి మాటలు, నీ మంచి ఆలోచనలు, నీ మంచి పనులు నిన్ను బాగు చేయవని, నిన్ను ఉన్నత స్థాయికి ఉదాత్త స్థాయికి నిన్ను తీసుకెళ్ళవని నీకెవరైనా చెప్పారయ్యా? నీకు నీ మనసులో ఏదైనా, నీ బుద్ధిలో ఏదైనా మురికుంటే ఆ మురికి పోగొట్టు సత్కర్మ ఆ బుద్ధిలో ఉన్న మురికిని పోగొట్టదని నీకెవరైనా చెప్పారు అయ్యా? అంటే నువ్వు సత్కర్మ చేస్తే నీకు చిత్తశుద్ధి కలుగుతుంది అయ్యా. నీ మనస్సు బాగుపడుతుంది. నువ్వు సత్కర్మ చేస్తే నీ మనస్సు బాగుపడుతుంది.